పనులు చే పనులు చేసే కాడ కొంచెం తెలిసిన వాళ్ళు ఇలా చెప్తే వాళ్ళు మొగాళ్ళు ఏం ఆలోచిస్తారు, ఏమన్నా చేసింది కరెక్ట్ కాదేమో వీళ్ళు చేస్తుంది అన్నట్టు మనకు చెప్తారు. మనం ఏం చేస్తాము, దాని గురించి తగాదా ఆడుకుంటాము, తగాదాడతాము. ఎందుకు అంటే నేను చేసేది ఏమీ చెడు కాదు కాబట్టి తగా.
హలో అండి, ఇవాళ ఏంటంటే బూజు దులుపుతామని బూజు అయితే దులుపుతున్నానండి. కొంచెం జలుబు చేసి ఇప్పుడు దాకా పనుకొని ఉన్నాను. అంటే జలుబు చేసింది, మొన్న చెప్పాను కదా వాయిస్ జలుబు చేసింది అనేసి. ఈ మధ్యన రెండోసారి ఇది జలుబు చేయటము, చలికాలం వచ్చినాక. టాబ్లెట్ వేసుకుంటే భలే మత్తుగా, నేను మొన్న వేసుకున్న టాబ్లెట్ మొన్న వేసుకున్నా, నిన్న మత్తుగానే ఉంది, ఇవాళ కూడా ఏ పని చేయబుద్ధి అవ్వట్లేదు. అంటే పిల్లలకి బాక్స్ అది పెడతాం రోజు మామూలే కాబట్టి దానికి ఏం లేదు, ఎలాగలా లెగవాల్సిందే, బాగున్నా బాగోకపోయినా ఆ పనులు అయితే ఆగవు కదా. ఇంకా బూజు దులుపుదాము అనుకుంటున్నాను. కబోర్డ్స్ చూసారు కదా, బట్టలు సర్దాలి. సర్దేసి కొంచెం పై పైన బూజు అయితే దులుపుతాను, చూపిస్తాను బూజు. ఏ మొన్న సరిగా లేవు, మళ్ళీ నేను ఒకరోజు సర్దాను, ఓన్లీ ప్యాంట్ ఇలా పెట్టేశాను. ఇది నీట్గానే ఉంది కాబట్టి ఈ టీషర్ట్లు చూసారా, కొంచెం నీట్గా పెట్టేస్తాను, మడత ఒకదానమాట ఒకటి నీట్గా పెట్టేస్తాను. అది ఒక కబోర్డ్ చూపిస్తాను. షర్ట్లు మా ఆయనేమో ఇస్త్రీ చేయి ఇస్త్రీ చేయి అంటారు, నేను చేసిన ఇస్త్రీ ఆయన నచ్చదు, చేసినా కూడా మళ్ళీ చేయించుకుంటారు. నాకు అక్కడ కోపం వచ్చి చేయను, నువ్వు ఏ షర్ట్ కావాలంటే ఆ షర్ట్ చెప్పు చేసి పెడతానని చెప్తా ఉంటాను. బూజు దులపాలి, ఆగండి చూపిస్తాను. ఫ్యాన్ మీద బూజు కనపడట్లేదు కదా, కనపడదు అది. చూసారా కబోర్డ్ మీద బూజు అలా డస్ట్ కనపడుతుంది కదా. అద్దం మీద మరకలు ఉన్నాయి, అద్దం మీద అయితే అదండి కనపడద్దు బూజు. చూసారు కదా, అలా లైట్ లైట్గా ఉంది బూజు. టైం రెండున్నర అలా అవుతుంది. నేను లేచి కొంచెం కాఫీ తాగి జడేసుకొని నైటీ మార్చుకొని డ్రెస్ వేసుకున్నాను. మత్తుగా మీకు అలాగే ఉండిద్దా జలుబు టాబ్లెట్ వేసుకుంటే మత్తుగా ఒకరోజు రెండు రోజులు. ఏ టాబ్లెట్లు ఏమో కానీ జలుబు టాబ్లెట్లు చాలా మత్తుంటాయండి, నిజమే కదా. వీడియోలోకి వెళ్దాం పదండి.
Welcome back to M R F B daily vlogs అండి. ఇది చెప్పలేదు కదా నేను, ఇది చెప్పకపోతే నాకు వీడియోలోకి వెళ్ళినట్టు అనిపించదు. ఇంకా ఫస్ట్ మా అబ్బాయి కబోర్డ్ నుంచి సర్దుకుంటా వస్తున్నాను. ఫస్ట్ కబోర్డ్లో సర్దేస్తే ఆ తర్వాత బూజు అనేది దులిపేసుకుంటాను. ఇవాళ ఒక విషయం చెప్పాలి అనిపిస్తుందండి. కోపం అనేది చాలా చెడు కదా అనిపిస్తూ ఉంది నాకైతే. ఒక్క నిమిషం కోపంలో మనం ఏం చేస్తామో మనకు అసలు తెలీదు. నేను కూడా యూట్యూబ్ అనేది డిలీట్ చేద్దాం అనుకున్నాను కోపం వచ్చినప్పుడు. మళ్ళీ ఆలోచించుకున్నాను, ఎవరి కోసమో మనం అలా చేయకూడదు, ఎన్ని రోజులు కష్టపడింది అంతా పోయిద్ది అనేసి. మా వాళ్ళు, మా అమ్మోళ్ళు తరపు కానీ మా అక్క వాళ్ళు కానీ ఎవ్వరు కూడా నన్ను ఏమి అనరండి. మా అత్తయ్య వాళ్ళ సైడ్ కూడా ఇంకా మా ఆడబిడ్డ మా అత్తయ్య వాళ్ళు నాకు ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, ఎవరో ఏదో అన్నారనేసి నేను ఇంకా అలా చేయకూడదు. ఆ ఒక్క నిమిషం కోపంలో తర్వాత మనం ఆలోచించుకోవాలి, ఇంకా మనం ఎంత కష్టపడింది ఇదంతా ఆలోచించుకుంటే మనం అలా చేయలేము. నేను కూడా అలాగే ఆలోచిస్తాను, ఎవరి మాటలు కూడా పట్టించుకోనండి పెద్దగా. నేనైతే మనం పట్టించుకోము. ఎన్నో మొగాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది ఏమో వదిలేస్తారు, కొంతమంది ఏం చేస్తారంటే అది వాళ్ళు మనం చేస్తుంది కరెక్ట్ కాదేమో అన్నట్టుగా వాళ్ళకి అనిపిస్తూ ఉండిద్ది, అనిపించి మనకు చెప్తారు వాళ్ళు. అయితే ఒక్కటే చెప్పాలి అనుకుంటున్నానండి, అలాంటివన్నీ ఇప్పుడు మనకు తెలుసు, ఏది పెట్టాలి ఏది పెట్టకూడదు అవన్నీ మనకు తెలుసు, తెలిసే మనం చేస్తూ ఉంటాం. మంచి ఏది చెడు ఏది తెలియకుండా ఏమీ ఉండం, మనం ఏం చిన్నపిల్లలం కాదు కదా. అలా చెప్పకూడదు అనేసి నా ఉద్దేశం అండి. ఎవరైనా కూడా అలాగా వేరే మొగాళ్ళ గురి వాళ్ళ ఇంట్లో గురించి చెప్పకూడదు, వాళ్ళకేం తెలియకుండా ఉండదు, వాళ్ళకన్నీ తెలుసు. అంటే ఇప్పుడు మనం ఏది పెడుతున్నామో అదంతా మనకు తెలిసి మనం చేస్తాము, మంచి ఏదో చెడు ఏదో కూడా మనకు తెలుసు కాబట్టి వాళ్ళు అలాంటివన్నీ మనకి ఎవరి కాపరా కాపురాల్లో వెళ్ళి అలాగా ఓ వాళ్ళు చె వాళ్ళు అనుకుంది చెప్పకూడదు. ఎందుకు అంటే ఇప్పుడు మనం వీడియోస్ పెడుతున్నాం కాబట్టి మనం ఏంటో అనేది తెలిసిద్ది. ఇంకా వాళ్ళందరూ ఏం చేస్తారో వాళ్ళు వీడియోస్ పెట్టరు కాబట్టి తెలీదు, అంతే కదా. అది మన మన ఓన్ డిసిషన్ కాబట్టి మనం మంచి ఏదో చెడేదో అన్నీ తెలుసుకొని మనం వీడియో చేస్తూ ఉంటాము. వాళ్ళు అలాగా చెప్పకూడదని నా ఉద్దేశంలో అండి. ఎవరైనా కూడా అలా చెప్పమాకండి. ఏదైనా ఉంటే ఆ లేడీస్తో ఏమన్నా మీకు ఫ్రెండ్షిప్ ఉంటే అలా చెప్పొచ్చులే, కానీ ఇలా పనులు చే పనులు చేసే కాడ కొంచెం తెలిసిన వాళ్ళు ఇలా చెప్తే వాళ్ళు మొగాళ్ళు ఏం ఆలోచిస్తారు, ఏమన్నా చేసింది కరెక్ట్ కాదేమో వీళ్ళు చేస్తుంది అన్నట్టు మనకు చెప్తారు. మనం ఏం చేస్తాము, దాని గురించి తగాదా ఆడుకుంటాము, తగాదా ఆడతాము. ఎందుకు అంటే నేను చేసేది ఏమీ చెడు కాదు కాబట్టి తగాదా ఆడతాము. ఇంకా అలాంటప్పుడు భార్యాభర్తల మధ్యలో తగాదా పెట్టినట్టే అవుద్ది కదా. ఇంకా వాళ్ళు ఎంతలో ఉండాలో అంతలో ఉంటేనే బాగుండిద్ది అనేది నా ఉద్దేశం అండి. మీరేమంటారు కూడా కామెంట్ చేయండి. ఇంకా మనం ఏంటంటే ఇంకా నేను వీడియోస్ పెట్టిన కాడ నుంచి అనుకోండి, ఫస్ట్ మనము మన వాళ్ళకి ఎప్పుడు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని షేర్ చేయకూడదండి. షేర్ చేస్తే కనుక మనం అది ముందుకు వెళ్ళలేము. ఫస్ట్ మనం ఎవరికి షేర్ చేయకుండా మంది మామూలుగానే పెట్టేసుకుంటా మన పని మనం చేసుకుంటూ వెళ్తే ఏ బాధ ఉండదు. షేర్ చేసిన కాడ నుంచి వాళ్ళు ఏంటంటే చూసిన వాళ్ళు ఊరుకొని ఉండరు, ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. అదేదో మనకు తెలుసు, మంచి ఏదో చెడేదో మనకు తెలుసు, ఏది పెట్టాలి ఏది పెట్టకూడదు కూడా మనకు తెలుసు. వాళ్ళు మధ్యలోకి వచ్చేసి వాళ్ళు అలా చెప్పేసరికి మనం వీడియోస్ చేయలేము, పెట్టలేము. ఇంకా మనకు కూడా వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని కూడా ఉండిద్దండి. ఎవరికి షేర్ చేయమాకండి. కొత్తగా ఎవరైనా ఛానల్ పెట్టుకొని ఉంటే ఇంకా మీరు ఓన్గా అలా పెట్టేసుకుంటుంటే మనకి ఎప్పటికైనా సక్సెస్ అనేది వచ్చిద్దండి. ఇలా షేర్ చేయటం వల్ల ఏమైందంటే మనము ఇలా వెనక్కి వచ్చేస్తూ ఉంటాము, అప్పుడప్పుడు అనిపిస్తూ ఉండిద్ది ఛానల్ కూడా డిలీట్ చేసేయాలి అనిపిస్తూ ఉండిద్దండి. అలా మాత్రం మీరు చేయమాకండి ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తుంటే. నిజంగా నేను ఒక సంవత్సరం ఛానల్ కూడా ఆపేసా ఆపేయాల్సినంత ఇది వచ్చిందండి. నా వీడియోస్ ముందు నుంచి చూసే వాళ్ళకైతే తెలుసు నేను ఒక సంవత్సరం వీడియోస్ అయితే ఆపేసాను అనేసి. అలా అందుకోసమే నేను ఆపేసాను. అప్పుడు అప్పుడు కూడా ఇలాగే చెప్పేవాళ్ళు. ఇంకా మా ఆయన వచ్చేసి వీడియోస్ పెట్టమాక, అదొద్దు ఇదొద్దు అలా అలా అని చెప్తుంటేనే నేను ఛానల్ అనేది ఆపేసాను ఒక సంవత్సరం అనేది. మళ్ళీ ఆయనకు చెప్పి ఒప్పించి మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ మీరు ఇలా ఏదో ఒకటి చెప్తుంటే మళ్ళీ మా ఆయన ఏదో ఒకటి అంటే మళ్ళీ నేను ఛానల్ ఆపేయాల్సి వచ్చిద్ది. అందుకోసం ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే బాగుండిద్ది, ఎవరు ఎంతలోకి ఉంటే అంతలోకి ఉంటే బాగుండిద్ది. అలాగా మనం వెళ్ళి ఎవరితో కూడా ఎవరు ఏ విషయాలు కూడా చెప్పము. నేను చెప్పను మెయిన్గా, ఎవరి గురించి నేను పట్టించుకోను, ఒకరి గురించి చెప్పను. మా వాళ్ళు కానివ్వండి బయట వాళ్ళు కానివ్వండి, నేను ఎవరి గురించి కూడా ఇలాగా మీరు అలాగా అనేసి ఎప్పుడు కూడా నేను చెప్పలేదు, చెప్పను కూడా. ఇంకా నేను అలా ఉంటాను కాబట్టి నాకు అలాంటి విషయాలు అస్సలకి నచ్చవు. అదండి, ఎవరు ఎంతలో ఉంటే అంతలో ఉంటే బాగుండిద్దని నా ఉద్దేశం. ఇంకా ఆ గది అయితే సర్దేశానండి, బూజు అయితే దులిపేశాను. ఇది రెండో గది. ఇంకా ఇక్కడ చూశారు కదా అద్దం వెనకాల ఎంత బూజు, ఇంకా మనం ఎంటికలు ఇంకా ఫ్యాన్ వేసినప్పుడల్లా దాని కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఎంత ఊడ్చి రోజు తుడుచుకున్నా క్లీన్ చేసుకున్నా కూడా. ఇంకా నేను క్లీన్ చేసి ఇలా బూజు దులిపి నెల రోజులు అయింది అనుకుంటాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు చేస్తున్నానండి. ఇంకా ఈ రూమ్ కూడా క్లీన్ అయిపోయిందండి. ఇంకా హాల్లో అయితే ఉంది, ఇంకా హాల్లో క్లీన్ చేసుకోవాలి. మధ్య మధ్యలో నాకు బ్రేక్, మళ్ళీ ఇంకా ఈయన వస్తే మళ్ళీ నీళ్ళు పెట్టాను, అందుకోసం మళ్ళీ ఒక కాసేపు బ్రేక్. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కూడా అక్కడైతే ఎప్పుడైనా ఒకసారి వారంలో ఒకసారైనా నేను మామూలుగా దులిపే అదే క్లాత్ తుడిసేసుకుంటూ ఉంటాను కదా. ఇలా బూజు అయితే దులపటం నెల రోజులు అయిందిలేండి. నెల రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు బూజు కూడా అంతగా ఏమీ లేదు. ఫ్యాన్లకు ఎక్కడి నుంచి వచ్చిద్దో కానీ సన్న డస్ట్ అనేది ఫ్యాన్ల మీద ఉండిపోతూ ఉండిద్ది. ఇంకా ఫ్యాన్ కాడ బూజు అయితే దులుపుకున్నాను. ఇదైతే ఇలాంటి వాటికి పనికొచ్చిద్దండి. టీవీ కాడ ఇంకా షోకేస్ కాడ ఇలాగ వాటి మీదకే ఇది బాగుండిద్ది బూజు దులపటం. ఇది మీషోలో తీసుకున్నాను నేను.
ఇంకా ఎక్కడ ఎక్కడ సర్దేసుకొని అక్కడైతే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా మా పిల్లలు అటు తిరిగి ఇటు తిరిగి అక్కడే పెడతా ఉంటారు. ఇంకా నేను అవి అయితే సర్దేసుకొని ఇంకా ఫోటోలు తీసేసాను, ఫ్రేమ్ తీసేసుకొని క్లాత్ అయితే తుడుచుకొని వస్తున్నానండి. ఇంకా అవన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకొని క్లాత్ తుడుచుకొని వచ్చాను. చాలా డస్ట్ ఉందండి అక్కడ, అసలు కనపడనంత డస్ట్ ఎక్కడి నుంచి వచ్చిద్దో కానీ మనం ఎంత క్లీన్ చేసుకున్నా కూడా మళ్ళీ ఒక రెండు మూడు రోజులకు మళ్ళీ అక్కడ డస్ట్ ఉంటూనే ఉండిద్ది. ఇంకా అన్నీ పక్క జరిపి మళ్ళీ క్లాత్ అయితే తుడుస్తున్నాను. ఆల్ అవుట్ అయితే నేను నైట్ అయిందే కానీ నైట్ ఎందుకంటే హాల్లో ఉండం కాబట్టి పగలంతా ఆల్అవుట్ వేయాల్సి వస్తుంది. అన్ని దోమలు అయితే ఉన్నాయండి. మీ వైపు కూడా దోమలు ఉన్నాయా? ఇప్పుడు దోమలు ఎక్కడ లేకుండా ఉంటాయి అంటారా? అవునండి, దోమలు అయితే తెగ ఉన్నాయి. ఇంకా ఈ షోకేస్ మీద అయితే కాలింగ్ కొట్టేసి ఒక పేపర్తో తుడుచుకొని వస్తున్నాను. ఇంకా అంతలోకి మా అబ్బాయి కూడా వచ్చేసాడండి స్కూల్ నుంచి. ఇంకా తనైతే స్నాక్స్ కోసం ఏమైనా చేసావంట, ఏం చేయలేదని చెప్తే ఇంకా పునుగులు తెచ్చుకుంటానని చెప్పాడు. ఇంకా తనైతే పునుగులు తెచ్చుకుంటానికి వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ క్లీన్ అయిపోయిందండి. ఇంకా ఇది డైనింగ్ టేబుల్ ఉంది కదా, మా పిల్లలకి బాక్స్ అది పెడతా ఉంటాను. ఇంకా ఇక్కడ ఎక్కడెక్కడ సర్దేసుకొని కొన్ని నీళ్ళు జల్లేసి ఇంకా క్లాత్ అయితే తుడుచుకొని వస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి ఐదున్నర అవుతుందండి. నేను ఎప్పుడు రెండున్నరకి పాదొక్కు మూడు అయిందిలేండి స్టార్ట్ చేసేటప్పటికి. ఒక రెండు గంటల టైం అయితే పట్టింది నాకు క్లీన్ చేసుకుంటానికి, రెండు మూడు గంటలు పట్టిందిలేండి టైము. ఎందుకంటే ఇంకా ఆ బట్టలు కూడా ఎక్కడికక్కడ మడతేసి సర్దుకుంటా వచ్చాను కాబట్టి కొంచెం టైం అయితే పట్టింది. మామూలుగా అయితే అంత టైం పట్టదు, కబోర్డులు బట్టలు వేసి సర్దుకుని ఉంటే తొందరగానే అయిపోయేది. ఇంకా అవి కూడా కొంచెం నీట్గా లేదు కాబట్టి ఇంకా అక్కడ సర్దేసుకున్నాను బట్టలు అయ్యి, అన్ని కబోర్డులు కూడా సర్దేసుకున్నాను, నాయి మా అమ్మాయి అన్నీ కూడా. ఇంకా ఇదైతే హాల్లో కిటికీ ఉంది కదండి, ఇంకా అక్కడ కూడా కొంచెం ఇలా దీంతో అయితే బూజు దులిపేస్తున్నాను. బూజు అయితే అంతగా ఏమి లేదు, మనం ఎప్పటికప్పుడు బూజు దులుపుతాం కాబట్టి. ఇంకా దివాన్ కాట్ మీద బెడ్షీట్ కూడా మార్చేసాను. ఇంకా మా అబ్బాయి పునుగులు తీసుకుని వచ్చాడు, కానీ తొందరగా ఊడు అంటున్నాడు టీవీ చూస్తానికి. ఇంకా లోపల కూడా టీవీ ఉంది, ఇంకా లోపల వెళ్ళి చూసుకోమని చెప్తున్నాను. మా అబ్బాయికి ఏమో ఇక్కడే చూస్తాడు హాల్లోనే. ఇంకా ఇల్లు అది ఉడ్చుకొస్తున్నానండి. వాళ్ళ వీడియో అంతేనండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియదండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదండి. ప్లీజ్ లైక్ అనేది ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది చూపించింది. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.